Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. అయితే పదవ తారీఖున డిఎస్సి ఎగ్జామినేషన్ అనేది జరిగినది. ఈ ఎగ్జామినేషన్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఏ ప్రశ్న అడిగాడు, అసలు ఆరో తారీఖు నుంచి పదవ తారీఖు వరకు కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏ విధంగా అడుగుతున్నాడు, ఎలా అడుగుతున్నాడు, ఏ ప్రాంతం నుండి ఎక్కువ ప్రశ్నలు పడుతున్నాయి, ఎక్కువ జీకే అడుగుతున్నాడా, ఎక్కువ కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడా అనే వాటికి సమా అనే వాటికి సమాధానాలు చెప్తూ పదవ తారీఖున డిఎస్సి ఎగ్జామినేషన్ అడిగినటువంటి ప్రశ్నలను వివరిస్తూ, అదేవిధంగా ఆరో తారీఖు నుండి పదవ తారీఖు వరకు ప్రతి ఒక్క సెషన్లో కూడా క్వశ్చన్ రిపీటెడ్ క్వశ్చన్స్ ని అడుగుతున్నటువంటి అడుగుతున్నటువంటి వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇప్పుడు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా వీడియో నేనే చేసి ఉండాలి, అనివార్య కారణాల వల్ల నేను ప్రస్తుతానికి అందుబాటులో ఇంటి దగ్గర లేని, ఆ స్టూడియో దగ్గర లేని విషయంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సరే, మీకు నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, నేను తీసుకొచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లను బాగా చదవండి. జీకే కరెంట్ అఫైర్స్ పరంగా నేను తీసుకొచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లని బాగా చదవండి అని నేను ఇప్పటికే కుండల బద్దలు కొట్టినట్టు చెప్పాను. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా జీకే అండ్ స్టాండర్డ్ జీకే ఉంటుంది, సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. ఈ పద్నాలుగు వందల బిట్లను బాగా చదవని ఇప్పటికే నేను చాలా వందకు సార్లు నేను చెప్పాను. ఈ పద్నాలుగు వందల బిట్లని ప్రతి సెషన్లో కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పాను. ఎస్జిటి వాళ్ళకైతే ఎస్జిటి వాళ్ళకైతే ఐదు మార్కుల వరకు నేను తెప్పించగలను, అయితే ఎస్సీ వాళ్ళకైతే ఆరు నుంచి ఏడు మార్కుల వరకు తెప్పించగలను అని చెప్పాను, కరెక్టే. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇటీవల జరిగినటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్ లో అన్ని సబ్జెక్టుల కంటే కష్టతరమైనటువంటి ఒక subject G K and current affairs. ఈ కష్టమైనటువంటి ఇంత కష్టంగా క్వశ్చన్ పేపర్ వచ్చినా కూడా నేను జస్ట్ మీకోసం తీసుకొచ్చినటువంటి వన్ వర్డ్ ఆన్సర్స్ వన్ లైన్ క్వశ్చన్స్ పద్నాలుగు వందల బిట్లు ఏవైతే ఉన్నాయో ఈ పద్నాలుగు వందల బిట్ల నుండి ఎస్ఏ వాళ్ళకి ఐదు ఆరు మార్కుల వరకు ప్రతి ఒక్క సెషన్ లో కూడా మనకి బిట్స్ వస్తూనే ఉన్నాయి. ఈ పద్నాలుగు వందల బిట్లు మాత్రమే. ఈ ఉన్నటువంటి ఈ షార్ట్ టైంలో ఉన్నటువంటి ఈ తక్కువ టైంలో పది మార్కుల గల ఎస్జి ఎస్ఏ ఎగ్జామ్ లో ఈ పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చి మీకోసం ఐదు ఆరు మార్కుల వరకు మన బిట్స్ నుంచి రావడం అనేది జరుగుతున్నది. మీరు కావాలంటే ఇది సెల్ఫ్ డబ్బా కాదు, నేనేదో నా ఛానల్ ప్రమోట్ చేసుకోవాలని కాదు, లేదా మన యాప్ను ప్రమోట్ చేసుకోవాలని కాదు, ఇది నేను చెప్తున్నది వాస్తవం. మీరు కావాలంటే ఈ పద్నాలుగు వందల బిట్ల నుండి ఐదు నుంచి ఆరు మార్కులకి ప్రశ్నలు వచ్చాయా లేదా అని కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ లో మూడు లింకులు ఉంటాయి. Telegram link, WhatsApp channel link, మన యాప్ లింక్. ఆ మన వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్ గా మన పర్సనల్ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ రైట్ సైడ్ లో ఫాలో ఉంటే ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ ఉంటుంది, అక్కడే బెల్ బటన్ క్లిక్ చేయండి. అందులో ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఒక బిట్టు వదలకుండా మా నుంచి వచ్చినటువంటి ఆరు ఐదు మార్కులుగా బిట్లను మీకు ప్రూఫ్ తో సహా నేను రోజు సెండ్ చేస్తున్నాను. నిన్నైతే ఆరు మార్కుల పైగా కూడా వచ్చినట్టున్నాయి నిన్న ఆఫ్టర్నూన్ లో, నిన్న మార్నింగ్ ఐదు మార్కుల వరకు వచ్చినాయి. ఇలాంటి కష్టతరమైనటువంటి సమయంలో కూడా, ఇలాంటి కష్టంగా వస్తున్నటువంటి ఈ జీకే అనే కరెంట్ అఫైర్స్ సబ్జెక్ట్ లో నేను తక్కువ టైంలో పెద్ద పుస్తకాన్ని కాకుండా మీకోసం నేను అనలైజ్ చేసి డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూ దృష్టిలో పెట్టుకొని మీకోసం ఒక జస్ట్ ఒక పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చాను. ఆ పద్నాలుగు వందల బిట్లని ఇంత కష్టతరమైనటువంటి సబ్జెక్ట్లో కూడా, ఇంత కష్టతరమైనటువంటి ప్రశ్నాపత్రంలో కూడా ఐదు మార్కులు నేను తెప్పించగలిగానంటే అది నా కష్టం తప్ప అది విద్యార్థుల సహకారం కూడా ఉంది అని నేను చెప్పుకోదలుచుకుంటున్నా. ఈ పద్నాలుగు వందల బిట్లను జస్ట్ ఒకసారి మీరు చేసి వెళ్ళండి. ఈ పద్నాలుగు వందల బిట్లు పీడిఎఫ్ ఇది మిత్రమా. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో ఉంటుంది. ఇది మిత్రమా, ఇది క్వశ్చన్, ఇది నా బిట్ బ్యాంక్. ఈ పద్నాలుగు వందల బిట్ల బిట్ బ్యాంక్ జస్ట్ గట్టి కొడితే ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ చదివేయచ్చు. పై పైన చూసి వెళ్ళండి. వీటి నుంచే ఈ ఒక్క పుస్తకం నుంచి ప్రతి సెషన్ లో కూడా ఐదు మార్కులు ఖచ్చితంగా తగ్గకుండా వస్తున్నది వస్తున్నది. ఓకేనా? మీరు కావాలని చూడండి. స్టాండర్డ్ జీకే ఉంది, సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వన్ ఇయర్ ఒకసారి అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు, ఇతర క్రీడలతో సంబంధిత సమాచారం పట్టుకొని సూచీలతో సహా అన్ని మన బిడ్ బ్యాంక్ నుంచి ఉన్నాయి. మీరు ఒక్క ఈ బిడ్ బ్యాంక్ చదివి వెళ్ళండి, ఐదు మార్కులు మీరు తెచ్చుకోగలిగితే స్టేట్ టాపర్తో సమానం. ఓకేనా? అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క బుక్ చదవండి. మీరు కావాలంటే బిట్స్ చూడండి, ఈ బిట్స్ చూడండి. నిన్న రాజగోపాలాచారి గురించి ఇచ్చున్నాడు. అదేవిధంగా మనకి మొట్టమొదటి ఆ భారతదేశం మొట్టమొదటి మహిళా గవర్నర్ అడిగి ఉన్నాడు. వీటన్ని కూడా అడిగి ఉన్నాడు. ఒకసారి బిట్ బ్యాంక్ చూడండి ఏ విధంగా. ఈ ఒక్క బిట్ బ్యాంక్ చదివాలని మిత్రమా మీ లైఫ్ మారిపోతుంది. ఓకేనా? నేను చెప్పేది కాదు, సెల్ఫ్ డబ్బా కాదు. మీరు ప్రూఫ్ తో సహా చూడాలనుకుంటే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం అనేది జరిగినది. ఒకవేళ మీ కనుక వాట్సాప్ ఛానల్ ఈ డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి లింక్ ని క్లిక్ చేసి జాయిన్ అవ్వడం తెలియకపోతే మన యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను పోస్ట్ లో లింక్ పెట్టున్నా, అక్కడ ఉంటుంది పోస్ట్ అనేసి, పోస్ట్ లో లింక్ పెట్టున్నా, ఆ లింక్ ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మీరు వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. ఓకేనా? గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పద్నాలుగు వందల బిట్లో మీరు మన యాప్ ని డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ గా పర్చేజ్ చేయొచ్చు. మన యాప్ పేరు వచ్చి economy Venkatesh sir, economy Venkatesh sir అనే ఒక ఆన్లైన్ యాప్ ని ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఈ పద్నాలుగు వందల బిట్లని కేవలం నైన్టీ నైన్ రూపీస్కే మన యాప్ లో అందించడం అనేది జరుగుతున్నది. ఓకేనా? ఈ పద్నాలుగు వందల బిట్లని నైన్టీ నైన్ రూపీస్ పర్చేజ్ చేయండి. ఒకవేళ ఈ పద్నాలుగు వందల బిట్లను మీ కనుక యాప్ లో చదవడానికి ఇష్టం లేకపోతే, మీ కనుక యాప్ లో చదవడానికి కష్టంగా ఉంటే నాకు ఒక్కసారి కాల్ చేయండి. ఈ నెంబర్ కాల్ చేయండి, nine zero Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్స్ కానీ లేదా వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. నైంటీ నైన్ రూపీస్ కంటే కొద్దిగా అమౌంట్ తీసుకుంటాను పీడిఎఫ్ ఇవ్వడం కోసం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కూడా పీడిఎఫ్ ఇవ్వరు, కానీ నేను మీకు పీడిఎఫ్ ఇస్తున్నాను. మీరు జిరాక్స్ చేయించుకొని హ్యాపీగా చదువుకోండి, ఓకేనా? ఈ నైంటీ నైన్ రూపీస్ కూడా కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ తీసుకొని ఈ పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తే పద్నాలుగు బిట్లు హ్యాపీగా చదువుకోండి, ఓకేనా? ఈ నెంబర్కి కాల్ చేయండి పీడిఎఫ్ కావాలన్నా, లేకపోతే మీకు ప్రాసెస్ తెలియకపోయినా ఈ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నిన్న ఎగ్జామినేషన్లో పదవ తారీఖున అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి అని మనం ఒకసారి కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూద్దాం. నేను ఏమేమి క్వశ్చన్ అడిగారు అనేది నేను ఒకసారి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మిత్రమా, నిజంగా చెప్పాలంటే నేను ఒక గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా చెప్తాను చూడండి. ఎప్పుడూ కూడా గురువుగా స్టేజ్ ఎక్కి పది మందికి చదువు చెప్పినటువంటి గురువుకి మాత్రమే ఈ రోజు నేను చెప్పే విషయం అర్థమవుతుంది, గుర్తుపెట్టుకోండి. నేను పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చాను. తీసుకొస్తే నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లోనేమో ఆరు మార్కుల వరకు బిట్లు వచ్చాయి. నిన్న మార్నింగ్ సెషన్ ఒక ఆరు మార్కుల వరకు వచ్చాయి, మొన్న ఒక ఐదు మార్కులు వచ్చాయి. ఎవ్రీ సెషన్లో కూడా ఐదు మార్కులు తగ్గకుండా వస్తున్నాయి. జస్ట్ నేను తీసుకొచ్చిన పద్నాలుగు బిట్లోనే నేను టై నేను ఎందుకంటే పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చానంటే షార్ట్ టైంలో నేను ప్రిపేర్ చేశాను. లాంగ్ టైం ఉంటే నేను పెద్ద బుక్కే రాసేవాడిని, అది ఉన్న విషయం. కాబట్టి ఇన్ని బిట్లు రావడం అనేది నిజంగా నేను గర్వించదగ్గ విషయం. నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. నిజంగానే నా వల్ల ఆరు మార్కులు స్కోర్ చేయగల స్టూడెంట్ అంటే మన జీవితం ఆరు మార్కులతో కాదు మాత్రమే మారేది, జస్ట్ హాఫ్ మార్కులు మన జీవితం మారిపోతుంది. సరే, పదవ తారీఖున ఏమేం ప్రశ్నలు అడిగాడు అనేది చెప్తా చూడండి. ఫస్ట్ నేను మీకు చెప్తాను, పద్నాలుగు వందల బిట్లలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల అరవై ఐదు రోజులు చదవద్దండి, కేవలం నేను అప్లోడ్ చేసిన నూట ఇరవై దినోత్సవాలు మాత్రమే చదవండి అని నేను కుండల బద్దలు కొట్టిన చెప్పాను. నూట ఇరవై దినోత్సవాలు మాత్రమే చదవండి అని చెప్పాను. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క సెషన్లో నూట ఇరవై దినోత్సవాల కంటే ఎక్కువ అడిగి ఉంటే మీరు ఏం చెప్పినా సరే మిత్రమా, చెప్పాను నేను నూట ఇరవై దినోత్సవాలు మాత్రం చదవండి. మూడు వందల ఇరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల ఇరవై దినోత్సవాలు ఉంటాయి, వాటిని చదవద్దు. నేను ఇచ్చిన దినోత్సవాలు మాత్రం చదువు, నేను కుండల బద్దలు కూడా చెప్పాను. ఆ ది ఈ నూట ఇరవై దినోత్సవాల నుండి జూన్ జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రతి ఏటా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ దీనిని మొన్న ఎనిమిదవ తారీఖున ప్రశ్నలో అడిగి ఉన్నాడు, ఎనిమిదవ తారీఖున సెషన్లోనూ అడిగి ఉన్నాడు, నిన్న పదవ తారీఖున సెషన్లో కూడా అడిగి ఉన్నాడు. అంటే జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది మనకి ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ లో రెండవసారి అడగడం అనేది. కాబట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, దినోత్సవానికి ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. కావాలని ప్రూఫ్ చూడండి.
మన వాట్సాప్ ఛానల్లోనే పోస్ట్ చేశాను, చూడండి కావాలంటే. ఇది నిన్న అడిగాడు మిత్రమా. నెక్స్ట్ అదే విధంగా దినోత్సవాల పైన ఇంకా కొన్ని అడిగినాడు. ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖున క్రీడా దినోత్సవం జరుపుకుంటాం. మేజర్ ధ్యాన్ చంద్ జన్మదిన సందర్భంగా జరుపుకుంటాం. అదే విధంగా మనకి ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఐదవ తారీఖున జనవరి ఇరవై ఐదవ తారీఖున జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. అదే విధంగా జనవరి పన్నెండవ తారీఖున జనవరి పన్నెండవ తారీఖున జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ నాలుగు కూడా నిన్న జరిగినటువంటి పదవ తారీఖున ఎగ్జామినేషన్ లో అడగడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా డైరెక్ట్ మన యాప్ నుంచి వచ్చాయి, మన ఫోర్టీన్ హండ్రెడ్ బిట్స్ నుంచి వచ్చాయి. నెక్స్ట్ ఈ వివిధ స్టేడియం, వాంఖడే స్టేడియం ఎక్కడ ఉంది, నరేంద్ర మోడీ స్టేడియం ఎక్కడ ఉంది, అలా స్టేడియము దానికి సంబంధించినటువంటి రాష్ట్రాలు పైన ఒక బిట్ రావడం అనేది జరిగింది. మన యాప్ లో వన్ ఇయర్ స్పోర్ట్స్ అనే పీడిఎఫ్ లో వన్ ఇయర్ స్పోర్ట్స్ అనే పీడిఎఫ్ లో కంప్లీట్ గా భారతదేశంలో ఉన్నటువంటి స్టేడియాలు అన్ని కూడా మీకు పెద్ద లిస్ట్ ఇచ్చాను. దాని నుంచి కూడా ఒక ప్రశ్న రావడం అనేది జరిగినది. స్టేడియం స్టేడియంల పైన కూడా ఒక బిట్ రావడం అనేది జరిగినది. నెక్స్ట్ అదే విధంగా నిన్న I Olympics లో పారా ఒలింపిక్స్ పారా రెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ లో ప్యారిస్ కేంద్రంగా పారా ఒలింపిక్స్ జరిగింది. అంటే పారా ప్యారిస్ ఒలింపిక్స్, పారా అంటే వికలాంగులు, ప్యారిస్ ఒలింపిక్స్ ముగిసింది. ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇప్పటి వరకు నాలుగు సెషన్లు నాలుగు బిట్లు అడిగాడు. నాలుగు సెషన్ నాలుగు బిట్లు అడిగాడు. ఏ విధంగా చూడండి, ప్యారిస్ ఒలింపిక్స్ ఎక్కడ జరిగిందని అడిగాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారతదేశం ఎన్ని పతకాలు సాధించింది అడిగాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారతదేశం ఏ స్థానంలో ఉందని అడిగాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో స్వర్ణ పతాకం ఎన్ని గెలుపొందిందని అడిగాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకో, ఇటీవల ప్యారిస్ కేంద్రంగా ముగిసినటువంటి ఈ ప్యారిస్ ఒలింపిక్స్ పైన కూడా నిన్న బిట్టు రావడం అనేది జరిగినది. ఒలింపిక్స్ అంటేనే మనకు గుర్తు వచ్చేది ఐదు రింగులు. ఐదు రింగుల్లో నీలం గాని, నలుపు గాని, ఎరుపు, ఆకుపచ్చ లేదా పసుపు రంగు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఐదు రింగులు ఉంటాయి కదా, ఐదు రింగులు ఐదు రింగులు ఉంటాయి కదా ఒలింపిక్స్ లో లోగోలో. ఈ ఐదు రింగులలో ఒక్కొక్క రింగు ఒక్కొక్క రకం ఉంటది. ఆ ఒక్కొక్క రింగు ఒక్కొక్క రకం ఉంటది కదా, ఆ కలరు ఏ ఖండాన్ని సూచిస్తుంది మ్యాచ్ ఆఫ్ the following లో అడిగాడు. మ్యాచ్ ఆఫ్ the following లో అడిగాడు. ఇది కూడా మన యాప్ లో ఉంది చూడండి కావాలంటే, ఓకేనా. ఇది కూడా పద్నాలుగు వందల బిట్లో ఉంది. నెక్స్ట్ అదే విధంగా భారతదేశంలో మొట్టమొదటి మహిళా గవర్నర్, భారతదేశంలో మొట్టమొదటి మహిళా గవర్నర్ మహిళా గవర్నర్ ఎవరంటే సరోజిని నాయుడు. ఈమె జన్మదినమైనటువంటి ప్రతి ఏటా కూడా ఫిబ్రవరి పదమూడో తారీఖున మన జాతీయ ఆ జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈమె మొట్టమొదటిసారి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశంలో మొట్టమొదటి మహిళా గవర్నర్ గా కూడా పనిచేశారు, ఓకేనా. నెక్స్ట్ అదే విధంగా స్వతంత్ర భారతదేశం మొట్టమొదటి, అదేవిధంగా చిట్ట చివరి భారతీయ గవర్నర్ జనరల్ ఎవరైనా అంటే సి రాజగోపాలాచారి. సి రాజగోపాలాచారి రాజగోపాలాచారి. ఈయన పేరు కూడా నిన్న ఈయన పైన కూడా నిన్న బిట్ అడగడం అనేది జరిగినది. చూడండి ఎన్ని బిట్లు వచ్చాయి. నెక్స్ట్ అదేవిధంగా ఇస్రో చైర్మన్, ఇస్రో చైర్మన్ గతంలో ఎవరున్నారు? మనకి సోమనాథన్ గారు ఉన్నారు. ప్రస్తుతం వి నారాయణన్ గారు వచ్చారు. ప్రస్తుతం ఇస్రో చైర్మన్ ఎవరని డైరెక్ట్ గా బిట్టు నేను ఇప్పటికీ ఇవ్వడం అనేది జరిగినది. మన పద్నాలుగు ఇవన్నీ కూడా మన పద్నాలుగు బిట్లో ఉన్న మిత్రమా, ఓకేనా? ఈ పద్నాలుగు బిట్లో ఇస్రో చైర్మన్ ఎవరని అడిగాడు. ఇది కూడా వి నారాయణ్ వి నారాయణ్ వి నారాయణ్ అనే ఒక వ్యక్తి అడగడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా డిఆర్డిఓ హెడ్ క్వార్టర్స్ ఎక్కడని అడిగాడు. డిఆర్డిఓ డిఆర్డిఓ హెడ్ క్వార్టర్స్ ఎక్కడని అడిగి ఉన్నారు. డిఆర్డిఓ హెడ్ క్వార్టర్స్ వచ్చి న్యూఢిల్లీ మిత్రమా. ఇస్రో హెడ్ క్వార్టర్స్ వచ్చి బెంగళూరు. ఇస్రో హెడ్ క్వార్టర్స్ ఏమో బెంగళూరు, డిఆర్డిఓ హెడ్ క్వార్టర్స్ ఏమో న్యూఢిల్లీ న్యూఢిల్లీ వీటిని దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇటీవల నియామకమైనటువంటి ఇరవై ఆరు ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే సంజయ్ మల్హోత్రా. ఎవరైనా సంజయ్ సంజయ్ మల్హోత్రా ఆర్బీఐ గవర్నర్ ఎవరైనా అంటే సంజయ్ మల్హోత్రా అనే ఒక వ్యక్తి నియామకం పొందాడు. ఈయన పేరు అడగడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా ఇస్రో ఇస్రో మే పద్దెనిమిదో తారీఖున మొన్న రీసెంట్ గా మే పద్దెనిమిదో తారీఖున వన్ నాట్ వన్ నూట ఒకటవ మిషన్ ని లాంచ్ చేసింది ఇస్రో. వందవ రాకెట్ వచ్చి P S L V sorry G S L V F fifteen వందవ రాకెట్. ఈ నూట ఒకటవ రాకెట్ వచ్చి P S L V C sixty one P S L V C sixty one. దీంట్లో భాగంగా దీంట్లో భాగంగా మనకి E zero E O S zero nine E O S zero nine అనే ఒక శాటిలైట్ ని పంపించారు. ఇప్పుడు దీంట్లో ఏమడిగాడంటే వాడు వన్ నాట్ వన్ మిషన్ ఎప్పుడు ప్రయోగించారు అడిగాడు ఒక సెషన్ లో. రెండవ సెషన్ ఏమడిగాడంటే వన్ నాట్ వన్ మిషన్ యొక్క పేరు ఏమిటంటే పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్. ఈ పెట్టి కూడా నిన్న అడిగాడు, అంతకు ముందు అడిగి ఉన్నాడు, ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా ఆ ప్రధానమంత్రి పిఎం కిసాన్ పథకం ఉంది కదా, ప్రధానమంత్రి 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 కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. పిఎం కిసాన్ అనే పథకాన్ని భారత ప్రభుత్వం ఒకప్పుడు ప్రారంభించినది. ఈ పథకం క్రింద ప్రతి ఏటా కూడా రైతులకు పెట్టుబడి సహాయం క్రింద ఆరు వేల రూపాయలు ప్రతి ఏటా కూడా అందిస్తున్నారు. ఆరు వేల రూపాయలు ప్రతి ఏటా కూడా అందిస్తున్నారు. ఈ ఆరు వేల రూపాయలను నిన్న అడిగాడు, ఎంత సహాయం అందిస్తున్నారు. ఈ ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేలకి ఆ మిగతా పద్నాలుగు వేలు కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు మనకి రైతుల ఖాతాలు జమ చేసే అవకాశం అయితే ఉంది మిత్రమా. దీని ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా అదే పెట్టుబడి సహాయాన్ని అదే ఒక ప్రశ్న అడిగాడు. నెక్స్ట్ అంతకుముందు మీ క్లారిటీగా చూడండి, ఇక్కడ ప్రస్తుతం గూగుల్ సీఈఓ ఎవరు, ప్రస్తుతం యూట్యూబ్ సీఈఓ ఎవరు, స్పేస్ ఎక్స్ అధినేత ఎవరు, ప్రపంచ కుబేరుడు ఎవరు, ట్విట్టర్ సీఈఓ ఎవరు, అమెజాన్ వ్యవస్థాపకుడు ఎవరు, ప్రస్తుతం అమెజాన్ సీఈఓ ఎవరు, ఫ్లిప్కార్ట్ వ్యవస్థాపకుడు ఎవరు, ప్రస్తుతం ఫ్లిప్కార్ట్ సీఈఓ ఎవరు, దేశంలో రిలయన్స్ వ్యవస్థాపకుడు ఎవరు అని మీకు పూర్తిగా లిస్ట్ ఇచ్చాను మిత్రమా. చూడండి, కావాలంటే లిస్ట్ ఇచ్చాను, ఇక్కడ లిస్ట్ ఇచ్చాను. దీని నుండి నిన్న నిన్న కాదు మొన్న తొమ్మిదో తారీఖున మ్యాచ్ ఆఫ్ the following లో రిలయన్స్, స్పేస్ ఎక్స్, అమెజాన్ ఇట్లా అధినేతల పేర్లు ఇచ్చి వ్యవస్థాపకులు అంటే కంపెనీ ఇచ్చి ఆ వ్యవస్థాపకులు పేర్లు ఇచ్చున్నారు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోండి మాత్రమే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వంద రెండు వందల రూపాయలకు నువ్వు ఆలోచన చేయొద్దు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానిస్టేబుల్ ఇన్ని ప్రశ్నలు నిరూపించిన వ్యక్తులు ఈరోజు డిఎస్లు నిరూపించినటువంటి వ్యక్తులు కనబడుతున్నారు, కళ్ళకు ముందు కనబడుతున్నారు. అయితే గుర్తుపెట్టుకొని నేను ఇచ్చిన పద్నాలుగు ఈ షార్ట్ టైంలో నాలాగా పద్నాలుగు వందల బిట్లు తీసుకొచ్చి ఇవే చదవండి, వీటి నుంచే వస్తాయి అని ప్రూఫ్తో నిరూపించినటువంటి ఫ్యాకల్టీ ఎవరైనా ఒక్కరున్నారు చూపించండి, చూపించండి. ఓకేనా? డైలీ టెస్ట్లు కూడా పెట్టాను మీకు. ఓకేనా? నిజం చెప్తున్నా మిత్రమా, మీరు నాకు చెల్లించేటటువంటి త్రీ హండ్రెడ్ రూపీస్ కానీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ కానీ నా కష్టానికి తగినది సరిపోదు మిత్రమా. ఎందుకంటే ఫ్యాకల్టీస్ బయట ఏదో ఒకటి రాసి యాప్లో అప్లోడ్ చేసేసి కామెంట్లు అన్ని ఆఫ్ చేసుకుని డబ్బులు లాగేస్తే కామెంట్కి రిప్లై కూడా ఇవ్వరు. కానీ నేను ఎక్కడ కానీ కామెంట్స్ ఆఫ్ చేయలే, యూట్యూబ్లో ఆఫ్ చేస్తానంటే దానికి కారణం నాకు ఒక అబ్బాయి మా కుటుంబం గురించి మాట్లాడాడు, అది నాకు నచ్చలేదు. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎవరి దగ్గర ఒక మాట అనిపించుకోవాలని అవసరం నాకు లేదనే ఉద్దేశంతో జస్ట్ దానికోసం ఆఫ్ చేశాను. కానీ వాళ్ళ ఇష్టం సరే అవన్నీ వద్దు, ఓకేనా? అసలు ఎవరు మాట్లాడారని నాకు తెలియదు, కుటుంబం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు మిత్రమా, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే నాతో మాట్లాడాలి, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏమంతా నాతో మాట్లాడిన దొంగ లేక క్రిమినల్, ఉగ్రవాది, తీవ్రవాది, పది మంది చదువు చెప్పే వ్యక్తి మిత్రమా. ఈరోజు నా నా స్టూడెంట్ డిప్యూటీ కలెక్టర్లు ఉన్నారు, నా స్టూడెంట్ డిఎస్పీలు ఉన్నారు, నా స్టూడెంట్ తెలంగాణలో టీచర్లు ఉన్నారు, నా స్టూడెంట్స్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కానిస్టేబుల్స్ ఎస్ఐలు ఉన్నారు. కానీ ఇవాళ ఇష్ట ప్రకారం మాట్లాడేశారు, అది నాకు నచ్చలేదు. సరే అవన్నీ వదిలేయండి, ఎందుకంటే నా వృత్తి ఏంటంటే నా స్టూడెంట్కి నేను ఏం చేశానన్నది ఫస్ట్ నా నా ఉద్దేశం. సరే విషయం పక్కన పెట్టండి. ఇదే మిత్రమా. అదేవిధంగా రిపీటెడ్ క్వశ్చన్లు మిత్రమా, రిపీటెడ్ క్వశ్చన్లు గుర్తుంచుకోండి. ఇస్రో పైన బిట్టు అడిగి ఉన్నాడు, నూ నూట ఒకటో మిషన్ని ఇప్పటికే రెండు సార్లు అడిగి ఉన్నాడు. దినోత్సవాల పైన బిట్టు రిపీట్ అవుతూనే ఉంది. దినోత్సవాల బిట్టు రిపీట్. అనిబీసెంట్ అనిబీసెంట్ గురించి నన్ను అడిగి ఉన్నాడు. అనిబీసెంట్ అనిబీసెంట్ నేను అనిబీసెంట్ గురించి మన దాంట్లో అనిబిసెంట్ గురించి మన దాంట్లో ఈమెకు సంబంధించినటువంటి పుస్తకాలన్నీ కూడా books and authors, books and authors లో ఖచ్చితంగా ఎవ్రీ సెషన్ లో ప్రతి ఒక్క సెషన్ లో కూడా బుక్స్ అండ్ ఆథర్స్ పైన ఒక ప్రశ్న వస్తుంది, దీన్ని ఫోకస్ చేయండి. రెండవది ఏమన్నా అంటే దినోత్సవాలు బాగా నేర్చుకోండి. నేను చెప్తూనే ఉన్నా దినోత్సవం ప్రశ్న ఉంటుంది ఉంటుంది దినోత్సవాలు నేర్చుకోండి. అదేవిధంగా సదస్సుల సమావేశం నేర్చుకోండి, బుక్స్ అండ్ ఆథర్స్ నేర్చుకోండి. ఓకేనా? కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు నేర్చుకోండి. ఓకేనా? మొట్టమొదటి అనే పదంతో స్టార్ట్ అయ్యేటట్టు వాటిని నేర్చుకోండి, మీకు న్యాయం జరుగుతుంది. అర్థమవుతుందా? అదేవిధంగా చాలా మంది జీకేలో ఏం అడుగుతున్నాడు సార్, ఇంపార్టెంట్ టాపిక్ చెప్పండి సార్ అన్నాడు. నేను తీసుకొచ్చిన పద్నాలుగు వందల బిట్లు మిత్రమా, దాంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఏమున్నాయంటే నాకు తెలియదు. ఎందుకంటే ప్రతి ఒక్క సెషన్లో కూడా నేను చూస్తున్నాను స్టూడెంట్కి ఈ టాపిక్ నుండి ప్రశ్న వస్తుంది జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో, ఈ టాపిక్నే చదవండి అని చెప్పడానికి లేకుండా ఇస్తున్నాడు. ఈ టాపిక్నే చదవండి, ఈ టాపిక్ నుండే ప్రశ్నలు ఉంటాయి, ఖచ్చితంగా ఈ ఈ టాపిక్ నుండే ప్రతి ఒక్క సెషన్లో కూడా బిట్ వస్తున్నది అని చెప్పడానికి అవకాశం లేకుండా వాడు క్వశ్చన్ ఇస్తున్నాడు. బుక్స్ అండ్ ఆథర్స్ తప్ప, ఈ దినోత్సవాలు తప్ప, ఈ రెండు కూడా ప్రతి ఒక్క సెషన్లో కనిపిస్తున్నాయి. ఈ రెండు తప్ప మిగతా క్వశ్చన్ పేపర్లో అసలు కరెంట్ అఫైర్స్ ఈ ప్రాంతం నుండి అడుగుతాడు అని ఎక్స్పెక్ట్ చేయనటువంటి ప్రాంతం నుండి అడుగుతున్నాడు. అర్థమవుతుందా? స్టేట్ టాపర్ కూడా ఈ జీకే కరెంట్ అఫైర్స్ ఐదు మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ. ఎగ్జిట్ వాళ్ళకి నాకు తెలిసి ఈజీగా వస్తామో చూద్దాం, రావచ్చు అనుకుంటున్నా, చూద్దాం. ఐదు మార్కులు తెచ్చుకుంటే మీరు నిజంగానే దేవుళ్ళు మిత్రమా. ఓకేనా? దాని ఎటువంటి మొహమాటం లేదు. ఓకేనా? ఇంకోటి ఏమంటే జీకే ఎక్కువ అడుగుతున్నారా, కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నారా అంటున్నారు మిత్రమా. ఒక సెషన్లో జీకే ఎక్కువ అడుగుతున్నాడు, ఒక సెషన్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నాడు, ఒక సెషన్లో జీకే ఎక్కువ అడుగుతున్నాడు, ఒక సెషన్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువ అడుగుతున్నాడు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే క్వశ్చన్ పేపర్ వాడు ఇచ్చేది ఏంటంటే స్టూడెంట్ నా చేతికి దొరకకూడదు, ఓకేనా, వాడికి ఆన్సర్ పెట్టేటట్టు ఉండకూడదు అని అంటున్నాడు. కాబట్టి ఒక ఒక దాంట్లో జీకే ఎక్కువ ఇస్తున్నాడు, ఒక దాంట్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఇస్తున్నాడు. కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా, thank you so much. రెండింటికి కూడా జీకేకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, అదే విధంగా కరెంట్ అఫైర్స్ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఈ టైంలో ఏ పుస్తకం చదవద్దు, నేను ఇచ్చినటువంటి పుస్తకం మాత్రమే చదువు. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. ఈ రోజు సాయంత్రం మళ్ళీ పదకొండో తారీఖు జరిగినటువంటి ఎగ్జామినేషన్స్ సారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దగ్గరలో డిస్ట్రిక్ట్ కోర్టుకు అప్లై చేసినటువంటి వ్యక్తులకి జిఎస్ పేపర్ మొత్తము కూడా కవర్ అయ్యే విధంగా జస్ట్ బెస్ట్ బిట్ బ్యాంక్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను, హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీ ముందుకు ఆ బిట్ బ్యాంక్ని తక్కువ ప్రైస్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much మిత్రమా.